హాయ్ అండి, హలో, నేను మీ Sudha Reddy. నేను ఈరోజు మీకు పల్లి లడ్డూలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలి పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నానండి. వాటిని దోరగా వేయించుకుంటున్నాను. చూడండి, ఇలా వేయించుకున్న వాటిని పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే గ్లాస్తోని 2 గ్లాసెస్ పల్లీలు తీసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ తీసుకున్నానండి. దీన్ని కొంచెం బరకగా పట్టుకోవాలండి. కొన్ని పలుకులు పలుకులుగా కొంచెం బరకగా పట్టుకోవాలి. అలా అయితే తింటుంటే చాలా tasty గా ఉంటుందండి. సో వీడియోలో చూపించిన విధంగా కొంచెం బరకగా ఉండాలి. దీనికి నేను ఏ గ్లాస్తో అయితే పల్లీలు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకుంటున్నానండి. సన్నగా తురిమి తీసుకున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు మనం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలి పెట్టుకొని దాంట్లోకి బెల్లం వేస్తున్నాను అండి. ఆ బెల్లంలోకి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. పాకం కోసం అండి ఇది. మనం లడ్డూల పాకంలా కాకుండా, తీగ పాకం కాకుండా కొంచెం ముదురు పాకం తీసుకోవాలండి పల్లి లడ్డులకి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం మెల్ట్ అయ్యేలాగా కలిపేసుకోండి. చూడండి, నురగలు నురగలుగా ఎలా వస్తుందో, మంచి కలర్లోకి వచ్చేసింది చూడండి పాకం కూడా. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వాటర్ వేసేసుకొని దానికి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందామండి. మంచిగా మొత్తం కలిపేసుకోవాలండి ఇదంతా. చూడండి, పాకం ఈ విధంగా మనం చేతితో తీస్తే గట్టిగా రావాలండి, కొంచెం ఉండలాగా రావాలి. మనం laddu చేస్తే కనుక ఎలా ఉండ వస్తుందో సేమ్ ఇప్పుడు దీన్ని కూడా అలా ఉండలాగా రావాలండి. చూడండి, చేతికి ఎలా వచ్చేసిందో రాయిలాగా. నొక్కితే మెత్తగానే ఉంటుందండి. సో ఇప్పుడు ఈ పాకం ఇలా వచ్చాక దీంట్లోకి మనం ఆ పల్లి పొడిని యాడ్ చేసుకుందామండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి పాకంలోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని వంటలు మీ ముందుకు తీసుకొస్తానండి. దీంట్లోకి ఇప్పుడు మనం ఇలాచి పొడి యాడ్ చేసుకుందామండి. ఒక 10 ఇలాచీలు తీసుకున్నాను నేను. వాటిని షుగర్తో మిక్స్ చేసి మిక్సీ పట్టానండి. ఆ పొడిని యాడ్ చేశాను. దీనంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి.
ఈ laddu చాలా tasty అండి, చాలా హెల్దీ అండి. పిల్లలకి రోజు ఒకటి పెట్టినా కూడా చాలా అంటే చాలా హెల్దీగా ఉంటుందండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఆరామ్స్గా తినేయచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలండి అంతా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. దీన్ని కాస్త చల్లారనిద్దామండి. కొంచెం కొంచెం వేడిగా ఉండగానే చుట్టుకోవాలండి. కొంచెం చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఉండలుగా చుట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా లడ్డూలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.